ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ ఎందుకు చేస్తామో ఇప్పుడు తెలుసుకుందాం. ఆంజనేయుడు శ్రీరాముల వారికి ప్రియమైన భక్తుడు. అలాంటి స్వామివారిని తమలపాకులతో పూజించిన వారందరికీ సకల శుభాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయనటంలో ఎలాంటి సందేహం లేదు. హనుమంతుడికి తమలపాకుల పూజ చేసేందుకు ఒక కారణం ఉంది. అదేంటంటే, ఓసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలుకల్ని సేవిస్తున్న శ్రీరాముని వద్దకు వచ్చిన ఆంజనేయ స్వామి, మీ నోరు అంత ఎర్రగా ఎందుకయ్యిందని చెప్పి అడుగుతాడు హనుమంతుడు రాముల వారిని. అప్పుడు శ్రీరాముడు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, అందుకే నాకు తమలపాకులు నాకు ఇష్టం అని చెప్పగానే వెంటనే ఆంజనేయ స్వామి అక్కడి నుండి వెళ్ళి కాసేపటికి శరీరం అంతా తమలపాకులను కట్టుకొని గంతులు వేసుకుంటూ ఆనందంగా స్వామివారి దగ్గరికి వస్తాడు. ఎక్కువగా తమలపాకు తోటల్లోనూ కదలీవనం అంటే అరటిపండు తోటల్లోనూ విహరిస్తూ ఉంటారు. హనుమంతుడు రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతాన్ని ఇస్తాయి. అందువలన తమలపాకులతో పూజించటం వల్ల మనకు కూడా శాంతి, సుఖం కూడా లభిస్తుంది. తమలపాకులకు మరో పేరు నాగవల్లి దళాలు. తమలపాకులతో స్వామివారిని పూజించటం వల్ల నాగదోషము శాంతి కూడా జరుగుతుంది. స్వామివారికి తమలపాకుల హారాన్ని వేస్తే మంత్రం సంబంధమైన పీడలు తొలగిపోతాయి. హనుమాన్ చాలీసా చదివి స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని వేస్తే పరమాత్మని అనుగ్రహం వెంటనే కలుగుతుంది. ఇందువల్ల ఆంజనేయ స్వామికి తమలపాకులంటే ఇష్టం. జై శ్రీ ఆంజనేయ, జై శ్రీరామ్.